హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు బిగ్ అలర్ట్, సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విశాఖ వాసులకు ముఖ్య గమనిక, సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి విశాఖపట్నంలో ట్రాఫిక్ రూల్స్ మారనున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా వాహనాలు నడిపితే మీ జోబులకు చిల్లు పడడం ఖాయం. ఈ విషయమై విశాఖపట్నం పోలీసులు ప్రకటన విడుదల చేశారు. సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ద్విచక్ర వాహనం నడిపే వ్యక్తితో పాటు వారి వెనక కూర్చున్న వారు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని విశాఖ పోలీసులు స్పష్టం చేశారు. అలాగే హెల్మెట్ కూడా బిఐఎస్ మార్క్ హెల్మెట్ అయ్యి ఉండాలని ప్రకటనలో తెలిపారు. ఈ నిబంధన ఇప్పటికీ అమల్లో ఉన్నప్పటికీ సెప్టెంబర్ ఒకటి నుంచి పూర్తి స్థాయిలో అమలు చేయనున్నట్లు విశాఖ పోలీసులు ప్రకటనలో తెలిపారు. హెల్మెట్ వినియోగంపై ఇటీవల ఏపీ హైకోర్టు పోలీసులకు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ ఒకటి నుంచి ద్విచక్ర వాహనదారుడితో పాటు అతని వెనక కూర్చున్న వ్యక్తికి కూడా హెల్మెట్ పెట్టుకోవాల్సిందేనని పోలీసులు స్పష్టం చేశారు. అలాగే హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనం నడిపితే జరిమానాతో పాటుగా వారి డ్రైవింగ్ లైసెన్స్ మూడు నెలలు రద్దు చేస్తామని హెచ్చరించారు. ద్విచక్ర వాహనం నడిపే వ్యక్తి కానీ లేదా అతని వెనుక కూర్చున్న వ్యక్తి కానీ ఇద్దరిలో ఏ ఒక్కరూ హెల్మెట్ ధరించకపోయినా వెయ్యి ముప్పై ఐదు చలానా విధిస్తామని స్పష్టం చేశారు. ఇక హెల్మెట్లు అమ్మే వ్యాపారులు కూడా బిఐఎస్ మార్క్ హెల్మెట్లు మాత్రమే అమ్మాలని, బిఐఎస్ మార్క్ లేని హెల్మెట్లు అమ్మితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ విషయాన్ని విశాఖ నగర ప్రజలంతా దృష్టిలో ఉంచుకోవాలని పోలీసులు సూచించారు. ద్విచక్ర వాహనాన్ని నడిపే సమయంలోనే తప్పనిసరిగా బిఐఎస్ మార్క్ హెల్మెట్లు ధరించాలని స్పష్టం చేశారు. అలాగే కారు నడిపే వ్యక్తి తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలని హెచ్చరించారు. ట్రిపుల్ రైడింగ్ చేయకూడదని, మద్యం తాగి వాహనాలు నడపకూడదని సూచించారు. ఆటోలోని పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకున్న జరిమానా విధిస్తామని హెచ్చరించారు. అలాగే నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను నడపకూడదని సూచించారు. Thank you for watching.